Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చూపించే విధంగా పిండిని కలిపి మిర్చి బజ్జీ వేస్తే బయట స్ట్రీట్ స్టైల్లో బండి మీద దొరికే మిర్చి బజ్జీ కన్నా కూడా మీరు పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బజ్జీని వేడివేడిగా వేసుకొని తింటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లో జల్లెడ పెట్టుకొని అందులో తగినంత శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని జల్లించండి. ఇలా పిండి జల్లించుకోవడం వల్ల పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు వంట సోడాని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా వాముని కొంచెం చేతిలో వేసుకొని ఇలా ఫ్లేవర్ కోసం నలిపి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, సో ఆ వేడి ఆయిల్ ఒక 2 టీ స్పూన్స్ దాకా ఇందులో యాడ్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరి టైట్గా కూడా ఉండకూడదు. పిండి ఇలా కలుపుకొని పక్కకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిర్చి బజ్జీని తీసుకోండి. నేను ఇక్కడ లావు మిర్చి బజ్జీని తీసుకున్నానండి. ఇవి కారం ఉండవన్నమాట. సో అందుకని మిర్చిని తీసుకున్నాను. ఈ మిర్చిని ముందుగా వాష్ చేసుకొని బాగా తుడుచుకోవాలి అండి, ఎందుకంటే పిండిలో ముంచేటప్పుడు పిండి సరిగ్గా అంటదన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో చింతపండు నానబెట్టి దాని గుజ్జు తీసి పక్కకి పెట్టుకోవాలి. అలాగే మరో బౌల్లో కొంచెం వాము, కొంచెం ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకోండి. ఈ పౌడర్ని మనం మిర్చిలోకి స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిర్చి తీసుకొని మధ్యలోకి నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో ఏమైనా సీడ్స్ ఇలా ఉన్నాయి, కారం ఉంటాయి అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న వాము, ధనియాల పొడి, చింతపండు గుజ్జుని స్టఫ్ చేసుకోండి. అలాగే అన్ని మిర్చిలో కూడా ఇలా స్టఫ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఎక్కువ హీట్లో కాకుండా తక్కువ హీట్లో కాకుండా మోడరేట్గా హీట్ చేసుకోవాలి. ఇలా కాగిన ఆయిల్లో ఒక్కొక్క బజ్జీ మిరపకాయని తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో స్లోగా వేసుకోండి. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు ఈవెన్గా వేయించుకోవాలన్నమాట. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెడితేనే లోపల మిర్చి అనేది బాగా వేగుతుందండి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలాగే మిగిలిన బజ్జీలన్నీ కూడా వేసుకోవాలి. బజ్జీలన్నీ వేసేసిన తర్వాత ఒకవేళ మీకు పిండి మిగిలితే సన్నగా ఆనియన్స్ కట్ చేసి పకోడీలాగా వేసుకోండి. మెత్తటి పకోడీ వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిర్చి బజ్జీ వేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉన్న తక్కువ హీట్లో ఉన్న మిర్చి బజ్జీ వేస్తే విడిపోతుందండి. ఆయిల్ మోడరేట్గా హీట్ అయిన తర్వాతే మిర్చి బజ్జీని వేసుకోవాలి. ఇలా అన్ని మిర్చి బజ్జీని ఫ్రై చేసేసుకున్న తర్వాత మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇలా అన్నీ మధ్యలో పెట్టుకొని స్టఫ్ చేసుకోవచ్చు. ఇలా మిర్చి బజ్జీలో స్టఫ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Please do like, share, subscribe to our channel.